విశాఖ గడ్డపై నకిలీ ఆయుర్వేద ముఠ, డబ్బు దండుకోవడమే వాళ్ళ టార్గెట్. వ్యాధి నయం కాదని తెలిసినా మోసం చేస్తున్నారు. వారి బారిన పడితే లక్షలు కల్లాసే. ఎస్, విశాఖలో నకిలీ ఆయుర్వేద ముఠాకు సంబంధించిన షాకింగ్ విషయాలు వెలుగు చూస్తూ ఉన్నాయి. వృద్ధులు, ఆరోగ్య సమస్యలతో బాధపడే వారిని వారు టార్గెట్ చేస్తారు. కాస్త వంకరగా నడిచే వాళ్ళు వాళ్ళు కనిపిస్తే వారి పంట పండినట్టే. నెమ్మదిగా మాటల్లో దింపుతారు. ఎలాంటి ఆపరేషన్ లేకుండా వైద్యం చేస్తామని చెప్తారు. మనిషి మెత్తగా ఉన్నాడంటే ఇక లక్షలు వసూలు చేస్తారు. దగా వైద్యం చేస్తూ ఉన్న గ్యాంగ్ గుట్టురట్టు చేశారు విశాఖ టాస్క్ ఫోర్స్ పోలీసులు. తాము చేసేది మోసం, బతుకు తెరువు కోసం జనాన్ని మోసం చేస్తున్నామని వారే స్వయంగా చెప్తున్నారంటే పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవచ్చు. ఈ ఆయుర్వేద వైద్యం పక్కా మోసం. ఇది మనం అనుకుంటున్నదో, పోలీసులు చెప్తున్నదో, వైద్యాధికారులు చెప్తున్నదో కాదో ఈ ముఠా సభ్యులే చెప్తూ ఉన్నారు. తాము చేసేది మోసమని ముఠా ప్రధాన నిందితుడు సోమప్ప చెప్తున్నాడు. ఎన్ని రోజులుగా ఈ మోసాలకు పాల్పడుతున్నారు? ఎక్కడెక్కడ ఈ వైద్యం అందిస్తున్నారు? ఈ డీటెయిల్స్ అన్ని మా సీనియర్ కరెస్పాండెంట్ ఖాజా అందిస్తారు.
ఆయుర్వేదం పేరుతో నకిలీ ఆయిల్స్తో ట్రీట్మెంట్ చేస్తున్న ముఠాను అరెస్ట్ చేశారు. ప్రస్తుతం ఐదుగురు ముఠా సభ్యులు ఉన్నారు. వాళ్ళలో ప్రధాన నిందితుడు సోమప్ప ఉన్నారు. చెప్పండి, ఎన్నాళ్ళు బట్టి చేస్తున్నారు మీరు?
మేము ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇప్పుడు నెల నుంచి ఇక్కడే ఉన్నాము. ఇంతకుముందు మేము కర్ణాటకలో, మహారాష్ట్రలో ఉండేవాళ్ళము.
జేఈఈ ఆస్పిరెంట్స్ కోసం మినీ జేఈఈ మాక్ టెస్ట్ జరగబోతోంది. తెలుగు రాష్ట్రాలకు చెందిన అందరూ జనవరి పదకొండున ఈ మినీ జేఈఈ మాక్ టెస్ట్ కి రిజిస్టర్ చేసుకోండి.
అంటే మాకు ఒక ఇరవై ఏళ్ళ నుంచి కడుపు తిప్పులకి ఇదే బిజినెస్ చేస్తాం సార్.
మీకు లైసెన్స్ ఉందా?
లేదు సార్.
లేదు.
లేదు, లైసెన్స్ లేదు. ఈ ఈ జడిబుట్టి జడిబుట్టి ఆయుర్వేదిక్ అంటే లైసెన్స్ అవసరం పడదు సార్ దీనికి.
ఏం చేస్తుంటారు మీరు? ట్రీట్మెంట్ ఏంటి?
ఊరికనే కొబ్బరి నూనె ఏదో కొన్ని పూత పూత కోసం మెడిసిన్స్ చెప్పి పబ్లిక్ చెప్పి నమ్మించి మెడిసిన్ ఇప్పిస్తాము.
నమ్మించి మెడిసిన్ ఇప్పిస్తారు.
అవును.
కాకపోతే దీంట్లో ఏదైనా మీరు చదివారా మీరు?
వా వాళ్ళు ఇచ్చే వాళ్ళు ఇచ్చే డబ్బులు అందరూ పంచుకొని తింటాం సార్.
కాదండి, మీరు ఏదైనా ఈ ట్రీట్మెంట్ చేయడానికి ఏదైనా చదివారా? ఏదైనా సర్టిఫికేట్ ఉందా మీ దగ్గర?
ఓన్లీ అనుభవం. అనుభవం చాలా రోజుల నుంచి ఉన్నాం కాబట్టి అనుభవం. అంతే.
అలాగే మీకు నమ్మి చాలామంది వస్తారు. ఎటువంటి పేషెంట్ మీరు ట్రీట్మెంట్ అని చెప్తారు?
ఇది మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, తెల్ల మచ్చలు, ఇలాంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లంకి, సెక్స్ ప్రాబ్లంకి వచ్చి తీసుకొని పాదాల నొప్పులు, పాదాల మంట ఇలాంటి ప్రాబ్లంలకు వచ్చి మందు తీసుకెళ్తారు.
మందులు తీసుకెళ్తారు, తగ్గుతుంది అసలు?
అత ఆల్మోస్ట్ కొద్ది కొద్దిగా తగ్గుతుంది. కొన్ని తగ్గవు అనమాట. వాళ్ళ శరీరం బట్టి శరీరం బట్టి తగ్గవు.
ఎందుకు తగ్గవు? మీ దగ్గర వస్తారు కదా ట్రీట్మెంట్ చేసి.
ఆరోగ్యం ఎక్కువ పాడైందంటే
అంటే మీకు లైసెన్స్ లేదు, కనీసం మీరు చదవలేదు, అలా ట్రీట్మెంట్ ఎలా చేస్తున్నారు మీరు?
అనుభవం అనుభవం అనుభవం.
ఎన్నాళ్ళ అనుభవం మీకు?
మాకు ఇరవై ఏళ్ళ నుంచి అనుభవం ఉంది.
ఇరవై ఏళ్ళ వరకు మోసాలు చేస్తూనే ఉన్నారు మీరు.
లే లే అనుభవంతో మెడిసిన్ ఇస్తున్నాం జనాలకి, మోసం కాదు.
మీ మీద గతంలో ఎన్ని కేసులు ఉన్నాయి? ఏదైనా కేసులు ఉన్నాయా?
ఏమీ లేవు సార్, కేసులు ఏమీ లేవు.
హైదరాబాద్, బెంగళూరుతో పాటు పోలీసులు కూడా మీకు చూస్తున్నారు, గాలిస్తున్నారు.
లే, అది మాకు అక్కడ మాకు బెంగళూరుకి ఏం సంబంధం లేదు.
మీరు దేంతో ట్రీట్మెంట్ చేస్తారు? మీరు
కొబ్బరి నూనెని తులసి ఆకులు, గులాబీ పూలతోటి చేస్తాం.
మీరు చూపిస్తున్నది ఒరిజినల్ ఆయిల్స్ చూపిస్తున్నారు, అవి కూడా మీ దగ్గర ఉన్నాయి.
ఒరిజినల్
దాంతో చేయకుండా మీరు వేరేవి ఆ కంపెనీతో సంబంధం లేకుండా వేరేది చేస్తున్నారు కదా.
లే, అలాంటిది ఏం లేదు సార్.
మీ దగ్గర చాలా వరకు నకిలీ ఉన్నాయి కదా.
లే, అన్నీ ఒరిజినలే ఉన్నాయి. నకిలీ కొద్దిగా ఉన్నాయి, నకిలీ కావు అవి కూడా. నష్టపోయే మందులు కాదు, పని చేయదంతే.
అంటే మీరు చూపిస్తున్నది ఒకటి, చేస్తుంది ఇంకోటి కదా.
లే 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 చూపించేది అదే, ఇస్తున్నది అదే.
మందులు
పని చేయకున్న మందులు ఇస్తున్నాం అంతే.
పని
పని చేయకుంది ఫిఫ్టీ పర్సెంట్ తగ్గకున్న మందులు ఇస్తున్నాము.
ఏటేడు కలుపుతున్నారు మీ మందుల్లో?
ఇది భస్మాలు ఉంటాయి సార్ ఇవి.
ఏటేడు భస్మం అంటే బూడిద.
బా బూడిద కాదు, ఆయుర్వేద పొడిలు.
ఓకే, ఏటేటు ఉంటాయి దాంట్లో?
దాంట్లో ఇవి ఉంటాయి, బాలచంద్రరస, సువర్ణ భస్మ, హీరా భస్మ ఇలాంటివి ఉంటాయి.
అంటే ఇది మోసం అని తెలీదా మీకు?
మోసమని తెలుసు సార్, కడుపు తిప్పులకు చేశాము.
మోసం అని తెలిసి కూడా జనాలు మోసం చేస్తున్నారు.
కడుపు తిప్పులకు
అంటే కడుపు తిప్పల కోసం ఓన్లీ మోసమే మార్గమా?
వేరే మార్గం దొరకలేక చేసినాం సార్.
మోసం అని తెలిసి కూడా ఈ మోసాలకు పాల్పడుతున్నానని ఎంత ధైర్యంగా చెప్తున్నానంటే కేవలం విశాఖ కాదు, ముంబై, హైదరాబాద్తో పాటు చాలా చోట్ల దాదాపుగా నూట యాభై మందికి పైగా అతను మోసం చేసినట్టు స్వయంగా ఆయన ఒప్పుకుంటున్నారు. కెమెరా పర్సన్ భాస్కర్తో ఖాజా, TV nine, Visakhapatnam.